మీరందరూ ఫ్లయింగ్ కలర్స్ తో పాస్ అవుతారు, విజయం మనదే అని పదవ తరగతి విద్యార్థులకు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ప్రేరణ కల్పించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాల నుండి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రేరణ కల్పించే విజయం మనదే కార్యక్రమం ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో శుక్రవారం జరిగింది. జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మీరు బాగా చదువుతున్నారని నాకు తెలుసని ప్రేరేపించారు. మీరందరూ ఫ్లయింగ్ కలర్స్ తో పాస్ అవుతారని కితాబిచ్చారు. వసతి గృహాల విద్యార్థులు నాకు స్పెషల్, అందరూ టాపర్స్ కావాలని అన్నారు. మంచి స్టడీ మెటీరియల్ విద్యాజ్యోతి పేరుతో అందిస్తున్నామని, దాన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చేస్తే ఫార్టీ మార్క్స్ అక్కడ కనీసం forty marks one mark questions అనేటటువంటివి కూడా మనకి డయాగ్రామ్ బేస్డ్ డెఫినేషన్స్, ఇప్పుడు ట్రయాంగిల్స్ లో ఎస్ఐఎస్ అని, అట్లాగే మనకి ఎస్ఎస్ఎస్ సిమిలారిటీ క్రైటీరియన్ అని, సో ఈ విధమైనటువంటి కొన్ని థియరిటికల్ క్వశ్చన్స్ మనకి మనం ప్రాక్టీస్ చేస్తే నా ఈ వన్ మార్క్ టూ మార్క్స్లో అచీవ్ చేయొచ్చు. సో చివరిగా నేను చెప్పేది ఒకటే ఏంటంటే, లో ఇస్తున్నటువంటి ట్విస్టింగ్ ఏమైనా ఉందా, ఒకటి రెండు సార్లు క్వశ్చన్ చదవండి. ఎస్పెషల్లీ ఏంటంటే పన్నెండు ప్రశ్నలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఇవ్వడం జరుగుతా ఉంది. మ్యాచింగ్ ఒకటి ఇస్తున్నారు, అలాగే ట్రూ ఆర్ ఫాల్స్ ఇస్తున్నారు, అసర్షన్ అండ్ రీజన్ ఇస్తున్నారు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తున్నారు. ఇలా డిఫరెంట్ వేస్లో క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరుగుతా ఉంది. సో అందువల్ల ఏంటంటే కాన్సెప్చువల్ ఎవరికైతే అటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీటికి ఆన్సర్ చేసేటటువంటి ఏంటంటే ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. ఎన్ని మార్క్స్ అని చెప్తున్నాను నేను, ఈజీగా ఒక హండ్రెడ్ హండ్రెడ్ స్కోర్ చేయాలి అంటే వన్ మార్క్ క్వశ్చన్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి.
భయంగా ఉంది, కొద్దిగా వీక్ గా నాకు అనిపిస్తుంది. అదేవిధంగా మ్యాథ్స్ తెలుసు, that is the first step. అది మీరు ఒక్కసారి ఐడెంటిఫై చేసిన తర్వాత దాటిని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలి? సో మీ ఇక్కడ ఇలా చెప్తున్నారు, అదేవిధంగా మీ టీచర్స్ ని అడగవచ్చు, ఎక్స్ట్రా క్లాస్ నాకు కావాలి. That is the growth mindset. So మీరు అయ్యో నాకు మ్యాథ్స్ తెలియట్లేదు అని మీరు కూర్చోలేదు. ఐడెంటిఫై చేస్తున్నాను, నాకు మ్యాథ్స్ లో ప్రాబ్లం ఉంది, ఇంగ్లీష్ లో ప్రాబ్లం ఉంది, హిందీలో ప్రాబ్లం ఉంది, ఐడెంటిఫై చేసి తర్వాత దానికి నాకు ఎక్స్ట్రా క్లాస్ కావాలి, అది ఎక్స్ట్రా టెస్ట్ కావాలి, are question bank కావాలి, ఇవి అన్ని మీరు ఇప్పుడు అడుగుతున్నారు. That is a very good sign. ఇలాగే మీరు అప్రోచ్ అవ్వాలి. సో ఇప్పుడు కూడా మీ exam examination point of view లో as on today five hundred marks నేను అనుకున్నాను. ఇది ఇంకా నేను ఒక ఫైవ్ ఫిఫ్టీకి నేను ఎలా I will be able to get five fifty. దానికి నాకు ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడ నాకు కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఏంటి, అదే ఐడెంటిఫై ఒక అనాలిసిస్ చేసుకుని దానికి ఏం చేయాలి. మీరు ఒక పేపర్ తీసుకుని మీరు రాయండి, మీ పేరు రాసుకుని నా ఎగ్జామ్ లో ఇంత మార్క్స్ నేను తీసుకోవాలి, దానికి ఈ మైనసెస్ ఏంటి అది రాయండి. దానికి మీరు ఏమనుకుంటున్నారు, మీ టీచర్ చెప్పడం, నేను చెప్పడం, మిగతా వారు చెప్పడం అవన్నీ okay, what you feel like right, ఆ ప్రాబ్లమ్స్ ని రిసాల్వ్ చేయడానికి మీకు ఏం కావాలి మీరే ఈ ప్రశ్న అడగండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. అది మీ పేపర్ లో రాయండి. తర్వాత ఎవరికి చెప్పాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మీ మీ ఫ్రెండ్స్ క్లాస్ అడగడమా, ఏం చేయాలి, ఆర్ ఇంకా మీరే కొన్ని టెస్టెస్ ని రాసి ఎక్కువ టెస్ట్ రా రాసి ఆర్ ఏం చేయాలి, ఏం అంటే రైటింగ్ ప్రాక్టీస్ ఏదైనా కావాలా, అలా మీకు మీరే ఒకసారి ఒక పేపర్ మీ పేపర్ తీసుకుని వైట్ పేపర్ తీసుకుని దాంట్లో రాయండి. సో దాని ప్రకారం ఒక్కొక్క మీరు చే
తరగతి చదువుతున్నాను. Stalwarts high school B C girls hostel నుంచి బీసీ గర్ల్స్ హాస్టల్ గుంటూరు నుంచి వచ్చాను. విజయం మనదే కలెక్టర్ మేడం గారికి చాలా thanks. విజయం మనదే ప్రోగ్రాం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను అంతకుముందు చాలా ఎగ్జామ్స్ అంటే చాలా భయంగా ఉండేదాన్ని. విజయం మనదే ప్రోగ్రాం కండక్ట్ చేసింది. విజయం మన
మార్నింగ్ భయం లేదన్నారు.
విజయం మనదే ప్రోగ్రాంకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ చాలా విశేషాలు, ముఖ్యమైన విశేషాలు మంచిగా తెలిసాయి. Leading Lily sirs and collector madam గారు మాకు మంచిగా టెన్త్ ఎలా పాస్ అవ్వాలో మాకు బాగా నేర్పించారు. మంచి పట్టుదలను మాకు ఇచ్చారు. మంచిగా మేము టెన్త్ పాస్ అవుతాము అన్న మాకు పట్టుదల మాకు చాలా కల్పించారు. మాకు ధైర్యం చాలాగా ఉంది. బాగుంది. అందరి ముందు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే అమ్మా, ఓకే, దించేసేయండి, దించేసేయండి. ఓకే అమ్మా, thank you. Next ఎవరు?
ఫెయిల్ అవ్వము అని నమ్మకం వచ్చింది నాకు. అన్ని సబ్జెక్ట్ పాస్ అయ్యి జిల్లా కలెక్టర్ మేడంకి, మా మా కోసం కృషి చేస్తున్న అందరి టీచర్స్కి మరియు వార్డెన్ మేడం గారికి మంచి పేరు తెస్తాము. మాకు ఇక్కడికి రా మాకు ఈ విజయం మనదే అని.
హిందీ కావచ్చు ఆర్ అదర్ సబ్జెక్ట్ కూడా కావచ్చు, దాంట్లో స్పెషల్ గా ఫోకస్ కావాలంటే మీరు లిస్ట్ ఇవ్వండి. మీరు ఏ స్కూల్లో చదువుతున్నారో అక్కడ ఉన్న టీచర్కి చెప్పి మీకోసం ఇంకా ఫోకస్ చేయమని చెప్తాం. అవునా? ఓకేనా?
Thank you ma'am.
But మీరు అందరూ చెప్పాలి, ఓకేనా?
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
So ఇంకా వేరే ఎవరైనా ఒక్కరు బాయ్స్ నుంచి ఎవరు మాట్లాడుతున్నారు? అటువైపు అటువైపు.
అలా రాయాలా అని నేర్చుకున్నాను మేడం.
ముందు తెలియదా మీకు? క్లాప్ చేయండి అందరూ.
పేరు కెజియా మేడం. విజయం మనదే ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు thanks madam. నేను ఇక్కడికి వచ్చి ఎగ్జామ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్నది నేర్చుకున్నాను. ఎగ్జామ్స్ అప్పుడు ఎలా ఉండాలి అని నేర్చుకున్నాను. ఆ, విజయం మనదే ప్రోగ్రామ్ మీరు కండక్ట్ చేసినందుకు thanks madam. ఈ ఈ
అందరికీ ఆల్ the best. అందరూ మంచి మార్కులు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు విజయం మనదే కార్యక్రమం వలన మాకెంతో యూస్ఫుల్ అయింది. ఎందుకంటే లైఫ్లో ఒక గోల్, పెద్ద గోల్ అనేది పెట్టుకోవాలి. ఆ గోల్ని రీచ్ అవ్వాలంటే మనం రోజు ఆ గోల్ని విజువలైజేషన్ చేసుకొని ముందుకు నడవాలి. మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండి మనం చదువుకుంటే మనం దేన్నైనా సాధించగలం. మనం ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎగ్జామ్స్లో మ్యాథ్ సబ్జెక్ట్స్ చెప్పిన టీచర్స్ కానీ వాళ్ళు ఏ టిప్స్ చెప్పారో అవన్నీ ఫాలో చేయడం వల్ల మనం టెన్త్ క్లాస్ పాస్ అవుతాననే నమ్మకం మన నాకు వచ్చింది. Thanks madam, విజయం మనదే కార్యక్రమం మీరు కండక్ట్ చేసినందుకు. Thank you all.